రొంపిచెర్ల మండలంలో సంతగుడిపాడు గ్రామంలో సోమవారం రాత్రి tdp ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ-భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న tdp నాయకులు గ్రామంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ కాలనీలలో అన్ని వీధులలో పర్యటించి రాబోయే ఎన్నికల్లో tdp గెలిస్తే అమలు చేసే పథకాలను అవగాహన కల్పించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ 6 పథకాలను కరపత్రాలను ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ tdp అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.